తెలుగు క్రిస్టియన్ కమ్యూనిటీ పట్ల ఇంత గర్వంగా నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఈ క్రిస్టియన్ కమ్యూనిటీ లోపల ఉన్నట్టుగానే ఉన్నటువంటి వాళ్ళు, కానీ పొలిటికల్ పార్టీ యొక్క మౌత్ పీసెస్గా మాట్లాడుతున్నటువంటి వాళ్ళ యొక్క వాయిసెస్ విన్నా సరే, అది ఏ పొలిటికల్ పార్టీ అన్నా అవ్వచ్చు, కానీ జస్టిస్ కోసం వాళ్ళ చూపు పక్కకి వెళ్ళనీయకుండా జస్టిస్ కోసం వాళ్ళు నిలబడ్డారు చూడండి. వస్తున్నటువంటి ప్రతి ప్రాపగాండిస్ట్ వీడియోని కూడా సునిశ్చితంగా పరిశీలించి దాన్ని యాక్చువల్గా వాళ్ళు ప్రశ్నలు రైజ్ చేసినటువంటి విధానం ఉంది చూసారా. I'm actually giving hats off to my Telugu Christian community. I'm never proud of actually of of the Telugu Christian Christian community like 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 this now. I'm hat I'm hats off to you guys, hats off to you guys.
Yes.
So అంటే పొలిటికల్ వాయిసెస్ని మీ దానికి లోన్ అవ్వకుండా ఆ పొలిటికల్ వాయిసెస్, పొలిటికల్ పార్టీస్ వీళ్ళ మధ్యలోనే కోవర్ట్స్గా పెట్టినటువంటి వాళ్ళు చాలా మంది యాక్చువల్గా వాళ్ళ వాయిసెస్ని వినిపించడానికి ఇది ఇట్లాంటి మరణం అని దాన్ని నీరు జార్చ నీరు గార్చడానికి ఎట్లా చేసినా సరే, they have actually focused, they fought for justice. What a beautiful community it is. They came to the streets, they said that నిరసిస్తున్నాం మేము, we're not approving this death, we're not appreciating this death, but at the same time we have hope అని పాటలు పాడుతున్నారు చూడండి. యేసు రాజుగా వచ్చుచున్నాడు అని చెప్పేసి దాన్ని మాకింగ్ చేశారు.
హ్మ్.
కానీ వాళ్ళు యాక్చువల్గా సిగ్గుపడకుండా మాకింగ్ చేసినా సరే స్ట్రీట్స్ మీద నించున్నది సత్యం కాబట్టి నిలబడి యాక్చువల్గా కాకినాడ వీధుల్లో వీళ్ళు యేసు రాజుగా వచ్చుతున్నాడు అని పాడారు చూసారా. Hats off actually to the Christian Telugu Christian community. I'm proud of you guys.